Ma Telangana న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎస్సీ బాలుర వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ఎం మనోజ్ చౌదరి నాణ్యమైన ఆహారాన్ని విద్యార్థులకు ఇవ్వాలని ఆదేశం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఓఆర్ఆర్ ఎగ్జిట్ 3 వద్ద పోలీస్ వాహనం బోల్తా, నలుగురు పోలీసులకు గాయాలు. పసిపిల్లాడిని ఎత్తుకెళ్లిన దుండగులు, కేసును ఛేదించి సురక్షితంగా పిల్లాడిని తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు. హాస్టల్లో నాణ్యమైన సరుకులతోనే ఆహారం వండి వడ్డించాలని జిల్లా కలెక్టర్ ఎం మనోజ్ చౌదరి అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలో గల ఎస్సీ బాలుర వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. 93 మంది విద్యార్థులు గల ఈ హాస్టల్లోని డర్మిటరీలో విద్యార్థులు పడుకునేందుకు ఉపయోగిస్తున్న బెడ్లను మరియు పరుపులను పరిశీలించారు. డైనింగ్ హాలు మరియు వంటగదిని, స్టోర్ రూమ్ను పరిశీలించి పప్పులు, బియ్యం, ఇతర వంట సరుకులను చేతిలోకి తీసుకుని పరిశీలించి అన్ని నాణ్యతగా ఉన్నాయా, ఎప్పుడైనా వాటిని సరఫరా చేసే కాంట్రాక్టర్ తక్కువ క్వాలిటీకి ఇవి పంపిణీ చేస్తే వెంటనే వాపస్ చేసి వివరాలను అధికారులకు అందించాలని హాస్టల్ సంక్షేమ అధికారి భార్గవ్ని ఆదేశించారు. అలాగే పరిసరాలను ఎల్లప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, విద్యార్థులు ఆహారాన్ని పూర్తిగా తినేలా పరిరక్షించుకోవాలని అన్నారు. హాస్టల్ భవనం పైకప్పు అక్కడక్కడా పెచ్చులోడటం గమనించి వర్షాకాలంలో వాటర్ లీకేజీ కాకుండా మరమ్మతులు చేసేందుకు సంబంధిత ఇంజనీర్చే ఎస్టిమేట్ చేసి పంపాలని జిల్లా ఎస్సీ అభివృద్ధి అధికారి హమీద్ను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట నగునూరు తహసీల్దార్ సరిత తదితరులు ఉన్నారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ORR exit 3 వద్ద పోలీస్ వాహనం బోల్తా. వాహనంలో ఉన్న నలుగురు సిబ్బందికి తీవ్ర గాయాలు. టైర్ బ్లాస్ట్ కావడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ వాహనం సైబరాబాద్ కమిషనరేట్కి చెందింది. సైబరాబాద్ కమిషనరేట్ నుండి సంగారెడ్డి జైలుకు వెళ్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. ఫుట్పాత్ పై తల్లి ప్రక్కన రాత్రి సమయంలో నిద్రిస్తున్న పసిబాలుడిని దుండగులు ఎత్తుకెళ్లారు. ఉదయం చుట్టుపక్కల వెతికి చివరికి తల్లి రోదిస్తూ సనత్ నగర్ పోలీసులను ఆశ్రయించింది. కేసు నమోదు చేసుకుని కేసును ఛేదించి 8 నెలల బాలుడిని సురక్షితంగా పోలీసులు తల్లిదండ్రులకు అప్పగించారు. ఫతేనగర్ శివాలయం రోడ్లోని కలివల గీత రాధేయ భార్యాభర్తలు స్క్రాప్ సేకరించి అమ్ముకుని తమ ఇద్దరు పిల్లలతో జీవించేవారు. ఈ నెల 23వ తేదీన రాత్రి తల్లి గీత దగ్గర నిద్రిస్తున్న 8 నెలల బాలుడు శివంను ఇద్దరు దుండగులు పథకం ప్రకారం కిడ్నాప్ చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు డీసీసీ పర్యవేక్షణలో ప్రత్యేక బృందాలు నిందితులు వాళ్ళ కిడ్నాప్ కు ముందే పాల డబ్బా కొన్నట్లుగా గుర్తించి ఆ కోణంలో దర్యాప్తు చేసి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. నిందితులు బీహార్కు చెందిన సత్యనారాయణ, శోభాదేవి దంపతులకు పిల్లలు లేకపోవడంతో పథకం ప్రకారం సత్యనారాయణ తన సహచరుడు సన్నీ కుమార్ పాండేతో కలిసి ప్లాన్ ప్రకారం పేద కుటుంబానికి చెందిన బాలుడిని కిడ్నాప్ చేస్తే ఎలాంటి సమస్యలు ఉండవని భావించి బాలుడిని ఎత్తుకెళ్లినట్లుగా పోలీసులు గుర్తించి కిడ్నాపర్స్ నుండి బాలుడిని తల్లిదండ్రులకు అప్పగించారు. నిందితులు సత్యనారాయణ, సన్నీ కుమార్ పాండేని రిమాండ్కు తరలించినట్లుగా బాలానగర్ డీసీపీ ప్రెస్ మీట్లో వివరాలు వెల్లడించారు. కేసును ఛేదించిన సనత్ నగర్ పోలీసులు డీసీపీ అభినందించారు.
సైబరాబాద్ పరిధిలోని సనత్ నగర్ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది ఎర్లీ మార్నింగ్. దాని ప్రకారం ఏంటంటే గీత అనే ఒక మహిళ వాళ్ళ హస్బెండ్ రాధయ్య అని అతను ఇద్దరు వచ్చి మేము మా ఇంటి ముందు పేమెంట్ మీద పడుకొని ఉండగా వీళ్ళు ఫతేనగర్లో ఉంటారు, సనత్ నగర్ లిమిట్స్కి చెందిన ఫతేనగర్లో శివాలయం పక్కనే ఉంటారు. అక్కడ విపిన్ ఇండస్ట్రీస్ అనే ఒక ఇండస్ట్రీ ఉంది. దాని పక్కనే వీళ్ళు రోడ్డు పక్కన, అంటే వీళ్ళు నార్మల్గా వీళ్ళు ఒక చిన్నపాటి టెంపరరీ స్ట్రక్చర్స్లో ఉంటారు. అక్కడ పడుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి రోడ్డు పక్కనే వచ్చి పడుకున్నారు. వాళ్ళ చిన్న బాబుతోటి 8 మంత్స్ బాబుని పక్కన పడుకోబెట్టుకొని వాళ్ళు పడుకొని ఉన్నారు. వాళ్ళు నైటు 3 o'clock టైంలో ఆ తండ్రి లేచి చూసేసరికి బాబు లేడు, బాబు మిస్ అయ్యి ఉన్నాడు. సో వాళ్ళు వెంటనే ఎర్లీ మార్నింగ్ మన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసినారు. దాంతో ఆ కేసుని మా సిపి గారు, అదేవిధంగా అధికారులు అందరం ఆ కేసుని సీరియస్గా తీసుకొని మా సిపి గారి ఆదేశాల మేరకు SHO Sanath Nagar, crimes inspector and also SOT inspector వీళ్ళందరూ కూడా టీమ్స్ ఫామ్ చేసి అక్యూజ్ని వితిన్ 24 అవర్స్లో కనిపెట్టి ఆ బాబు మిస్ అయిన 24 అవర్స్లో నిన్న మనం అక్యూజ్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ బాబును కూడా సేఫ్గా ఎలాంటి చిన్న గాయం కూడా లేకుండా ఆ బాబును కూడా తల్లిదండ్రులకి అప్పగించడం జరిగింది. ఆ బాబు పేరు శివం, అతనికి 8 మంత్స్ ఉన్నాయి. దీంట్లో అక్యూజ్డ్ ఎవరంటే సత్యనారాయణ రామ్ అని చెప్పేసి ఇతను బీహార్కి చెందిన వ్యక్తి. ఇతని ఫ్రెండ్ అయినటువంటి సన్నీ కుమార్ పాండే, వీళ్ళిద్దరూ కూడా ఈ గూడ్స్ వెహికల్స్ డ్రైవ్ చేస్తూ ఉంటారు కలిసి. ఈ సత్యనారాయణ రామ్కి 20 సంవత్సరాలైంది పెళ్ళయ్యి, ఇతనికి పిల్లలు లేరు. సో ఈ బాబును వస్తూ పోతూ చూస్తూ ఉండేవాడు. సో అతనికి ఆలోచన వచ్చింది, ఈ బాబుని తీసుకొని నేను పెంచుకుంటే ఎట్లా ఉంటుందని ఆలోచన వచ్చింది. దాంతో ఆ రోజు రాత్రి అరౌండ్ 1:30 ఆ టైంలో తల్లిదండ్రులు పడుకున్న సమయం చూసి ఆ బాబుని తీసుకొని పోయినాడు. ఇతను ప్లాన్డ్గా ముందే పాల డబ్బా కూడా కొని పెట్టుకున్నాడు. ఆ బాబుని తీసుకుపోయేటప్పుడు ఏం చేయాలి అని ఆ పాలు పట్టిస్తూ ఆ బాబుని తీసుకుపోయినాడు. ఆ బాబు కూడా ఏడవలేదు. ఆ బాబుని తీసుకెళ్ళి భార్యకు అప్పగించినాడు. భార్య కూడా పెంచుకునే ఉద్దేశం ఉండటం వల్ల ఆ బాబుని దగ్గర పెట్టుకుంది. అయితే ఎప్పుడైతే మేము వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ దగ్గరికి రీచ్ అయ్యి పారిపోవడానికి, లేదంటే వాళ్ళ నేటివ్ ప్లేస్, వాళ్ళైతే మహారాష్ట్ర వైపు వెళ్తున్నారు, నేటివ్ ప్లేస్కి పారిపోవడానికి ట్రై చేసినారు. మధ్యలోనే ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్న బాబుని కూడా మనం క్షేమంగా మన అధీనంలో తీసుకొని తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. ఈ కేసులో చాలా సీరియస్గా, ఎందుకంటే ఇది హ్యుమానిటీతో కూడుకున్న కేసు. ఈ కేసులో ఈ కేసుని సీరియస్గా తీసుకొని పనిచేసిన మా సనత్ నగర్ ఎస్హెచ్ఓ గారికి, Sanath Nagar SIs and other police staff and crime and SOT team అందరూ కూడా చిన్న క్లూ దొరికింది మనకి. ఆ చిన్న క్లూ ప్రకారం ఆ దగ్గరలో ఒక పార్ది ఏరియాని ఆ ఏరియా ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఆ క్లూ తోటి మనందరం చాలామందిని కనీసం ఒక 100-150 మందిని విచారించి అతని పోలికలు ఉన్న వ్యక్తి ఎవరిని ఆరాధీసి చివరికి అసలు నిందితుడిని మనం ఇంటిని గుర్తించడం జరిగింది. ఆ విధంగా కృషి చేసినందుకు మా పోలీస్ సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను.
ఎక్కడ సార్ పార్ది ఎక్కడ ఏరియా
ఇది సనత్ నగర్ పోలీస్ లిమిట్స్, అక్కడే దగ్గర ఆ ఇన్సిడెంట్కి జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉంది, ఫతేనగర్ ఏరియాలో.
దగ్గర?
Thank you.
జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి మంగళవారం హుస్నాబాద్ పట్టణంలోని పర్యటించారు. ముందుగా హుస్నాబాద్ పట్టణ ఎంట్రన్స్ లో హుస్నాబాద్ పట్టణం మీదుగా నిర్మిస్తున్న జాతీయ రహదారి పనులను పరిశీలించారు. రహదారి ఇరువైపులా నిర్మిస్తున్న డ్రైనేజీని పరిశీలించారు. ఈ సందర్భంగా నేషనల్ హైవే అథారిటీ అధికారులు జాతీయ రహదారి వెంబడి నిర్మిస్తున్న నిర్మాణాల ప్రగతిని వివరించారు. అలాగే హుస్నాబాద్ పట్టణంలో జాతీయ రహదారి వెంబడి నిర్మిస్తున్న డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ పనులను 10 రోజులుగా పూర్తి చేయాలని, జిల్లాలో అక్కడక్కడ పెండింగ్లో ఉన్న మెదక్, ఎల్కతుర్తి పనులను కూడా త్వరగా పూర్తి చేయాలని నేషనల్ హైవే అథారిటీ అధికారులను మరియు నిర్మాణ సంస్థ ఇంజనీర్లను ఆదేశించారు. అనంతరం ప్రభుత్వ మెడికల్ కళాశాల ఏర్పాటుకు మరియు మహిళా శక్తి భవనం నిర్మాణానికి లెంకలగడ్డ మరియు ఒమ్మాపూర్లలో స్థలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ ఆర్జీఓ రామ్మూర్తి మరియు తహసీల్దార్ రవీందర్ రెడ్డిలు ప్రభుత్వ స్థలాలను జిల్లా కలెక్టర్కు చూపించి వాటి విస్తీర్ణం తదితర వివరాలను అందించారు. పేదల కోసం మెరుగైన వైద్య సేవలు అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో చేతులు తడిపితే గాని వైద్య సేవలు అందే పరిస్థితి లేదు. గర్భిణీ స్త్రీలను అడ్మిట్ చేసుకోవాలంటే ముందు సిబ్బందికి డబ్బులు ఇస్తే కానీ చేసుకోని దుస్థితి. ఆపరేషన్లు సైతం ఇష్టారీతిగా నిర్లక్ష్యంగా చేస్తూ గర్భిణీలను ఇబ్బందులకు గురి చేయటం, రోగులకు అందించాల్సిన భోజనం సైతం మంచిగా లేకపోవడంతో రోగుల బంధువులు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఘటన పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ సిబ్బంది రోగుల వద్ద చేతివాటం చూపుతున్నారు. డెలివరీ కోసం వచ్చిన వారి వద్ద డబ్బులు వసూలు చేస్తూ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వార్డు బాయ్ నుంచి వైద్యం చేసే సిబ్బంది వరకు రోగుల వద్ద నుంచి బాహాటంగానే డబ్బులు వసూలు చేస్తున్నారు. ఓ గర్భిణికి సిజేరియన్ చేసి వారం రోజులు గడుస్తున్నా కుట్లు సరిగా వేయకపోవడంతో చీమ్ పట్టి ఇబ్బందికి గురవుతోంది. డబ్బులు లేకనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ కూడా డబ్బులు వసూలు చేయటం ఏంటని రోగులు, బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోగులకు ఇచ్చే ఆహారం సైతం మాడిపోయింది పెడుతున్నారని, ఈ ఆహారం తినలేక బయట నుంచి తెచ్చుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని వాపోతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న దామోదర రాజనరసింహ జిల్లాలోనే ఇలాంటి దుస్థితి ఉంటే ఎలా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చెబుతున్నారు. ఇదే విషయంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ని మీడియా వాళ్ళు సంప్రదించగా అవకతవకలపై కమిటీ వేసి అలాంటి వాటిని పాల్పడిన వారిని వెంటనే సస్పెండ్ చేస్తానని తెలిపారు.
ఆయన శ్రీనివాస్ రెడ్డి 11 గంటలకే వస్తా అంటున్నాం. మేము మళ్ళీ డాక్టర్ని వచ్చి కలిసిపోతాం. అమ్మ ధైర్యంగా, మీరు ధైర్యంగా ఉన్నన్ని రోజులు ఏ ప్రభుత్వమైనా మారదు. నేను ఏమంటున్నా, మీరు గట్టిగా మాట్లాడితేనే మీకు భోజనం చక్కగా వస్తలేదని మీరు ఒక అర్ధ గంట సేపు ఆపండి, ఎక్కువద్దు. మీకు ఇచ్చేదే మీకు 7 గంటలకు ఇవ్వాలమ్మా. అసలు యాక్చువల్గా ఒక బాల్యంతకు అన్నం ఇచ్చేది 7 గంటలకు ఇవ్వాలి. 7 గంటలకు పోయి 9 గంటలకు ఇస్తున్నారు. 9 గంటలకు ఇచ్చేది మళ్ళీ మాసిపోయిన అన్నము, పాడైన అన్నము, పాడైన గుడ్లు ఇస్తున్నారు. కాబట్టి అలాంటిది కాదు. మీరు ఒక్క 15 నిమిషాలు మీరు అందరూ సరిగ్గా ఉండి మేము ఈ అన్నం తినమంటే మీ కాళ్ళ కాడికి వస్తుంది. మేనేజ్మెంట్ కూడా కాళ్ళ కాడికి వస్తుంది.
ఏమంటారు అని కదా సార్, వాళ్ళు ఏమంటారు అని.
లేదమ్మా, ఎక్కడ భయపడొద్దు, ఎక్కడ భయపడొద్దు, మేమున్నాం, మీరు ఎక్కడ భయపడొద్దు.
అరుస్తుండు ఆ పిల్లగాడైతే అసలు.
వాని ధర్మం వానికి డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం.
ఫుడ్ ఏం బాగాలేస్తలేదన్న, మొత్తం మొత్తం పలుకు పలుకు వస్తుంది. ఎగ్గు పెట్టమంటారు, ఎగ్గు పెట్టట్లేదు. ఎగ్గు మొత్తం పాడొచ్చింది వచ్చేస్తుంది. కర్రీస్ కూడా ఏం వస్తలేవు మాకు. కుట్లు ఎట్లా మానుతాయి మాకు? 9 9 రోజులు 10 రోజులు పెట్టేసుకుంటారు. మాకు ఎట్లా తొందరగా ఉంది అంటే ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి మీకు, అవి అవుతున్నాయి అంటున్నారు డాక్టర్స్. పిల్లలకు అసలు ఏం ఇది చేస్తలేరు మాకు. పాలు కూడా వాసన వాసన వచ్చేస్తుంది మొత్తం. నైట్ మొత్తం మాడిపోయింది తెచ్చి మొత్తం రైస్ అంతా. కావాలా వద్దా మీకు రుబాబు గాని మాట్లాడేస్తుంది ఆ పిల్లోడు కూడా అసలుకి. బాబు పేరు బొబ్బుడు.
10కి వచ్చిన ఫస్ట్ 10కి వస్తే నొప్పుంది నొప్పుంది అని మొత్తం ఓన్లీ చెకప్ కన్నా వచ్చిన.
మర్యాద లేదు ఎవరు అట్లా పెట్టేస్తున్నాడు అసలుకి వాడైతే అసలు.
వస్తే అడ్మిట్ చేసుకుర్రు. అడ్మిట్ చేసుకొని 10 నుంచి 11 వరకు నొప్పులు తీపిచ్చిర్రు మొత్తం నైట్ అంతా.
నిన్న గుడ్లు ఇవ్వమంటే గుడ్లు ఇస్తలేడు అసలుకి. అసలు బాబు
నొప్పులు తీపిచ్చి 11కి ఆటోమేటిక్ ఒక్క నిమిషం 10 నిమిషాలలో ఆపరేషన్ కావాలి ఆపరేషన్ కావాలని ఆపరేషన్ స్టార్ట్ చేసి ఆపరేషన్ రాసుకొని లోపల తీసుకుపోయారు. పక్కకు కట్ చేసిర్రు మొత్తం. వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను విన్నా, ఈ అమ్మాయి పక్కకు కట్ చేసింది, ఆ కుట్లు వేయడానికి వస్తలేదు అనడం కూడా అన్నారు. కుట్లు పెట్టే రోజు చిన్న హోల్ ఉంది, ఆ హోల్కి ట్యూబ్ పెట్టి అది పెట్టి మంచిగా చేస్తాము అన్నారు. తెల్లారి వచ్చినామె అందులో ఏలు పెట్టి ఏలు పెట్టి పెద్దగా చేసేసింది మొత్తం.
మీ పేరు, ఎక్కడ ఉంటారు?
మమత అయినోళ్ళు.
పటాన్చెరు అండి. ఈ పటాన్చెరులో ఇంకో ఆరోపణ ఏంటంటే, పేషెంట్ దగ్గర మన శానిటేషన్ వర్కర్స్ కానీ, ఆపరేషన్ థియేటర్ల కొంతమంది వర్కర్లు స్ట్రెచ్చర్ మీద తీసుకుపోవడానికి ఒక 100 రూపాయలు, డెలివరీ అయినాక బేబీని ఇవ్వడానికి ఒక 200 రూపాయలు, ఒక 300 రూపాయలు వార్డులో బట్టలు ఉతకడానికి కొన్ని కంప్లైంట్స్ తీసుకుంటున్నారని నా దృష్టికి ఈరోజే రావడం జరిగింది. అది కొంతమంది పేషెంట్ ప్రెస్ మిత్రులతో కంప్లైంట్ చేశారని తెలిసింది. అది నా దృష్టికి రాగానే నాకు కూడా రిటర్న్ కంప్లైంట్ ఎవరైనా ఇస్తే దాని మీద కూడా ఎంక్వైరీ చేసి నేను దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాను. శానిటైజేషన్ కాంట్రాక్టర్ ఎవరో, శానిటైజేషన్ గురించి ఎవరెవరు తీసుకుంటున్నారు అనేది వాళ్ళ లిస్టు తయారు చేసి వాళ్ళని తీసేస్తానండి. 34 మంది మన దగ్గర 3 షిఫ్ట్లలో శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు. మరి ఎవరు తీసుకుంటున్నారో అనేది స్పెసిఫిక్గా వాళ్ళు ఎవరు తీసుకుంటున్నారో వాళ్ళని పట్టుకొని ఇమ్మీడియట్గా వాళ్ళ ఎవిడెన్స్తో పాటు వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని తీసేయడం జరుగుతుంది.
మందులు కూడా ఫ్రీగా ఇవ్వడం లేదట.
లేదండి, 100% మన దగ్గర మందులు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్సులిన్ ఇంజెక్షన్స్ ఇస్తున్నాము, ట్యాబ్లెట్స్ కూడా అన్నీ ఇస్తున్నాము. ఎన్సిడి క్లినిక్ అని ఉంటుంది, బీపీ షుగర్ ట్యాబ్లెట్ కాకపోతే 30 రోజులు 40 రోజులకు ఇవ్వట్లేదు, వారం రోజులకు 3 రోజులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది
దగ్గర దగ్గర 7,000 పే చేశాము మా కాన్పుకు అంటున్నారు.
అని చెప్పడం జరిగింది. అది నాకు రిటర్న్గా కంప్లైంట్ తీసుకొని నేను దాని మీద యాక్షన్ తీసుకుంటాను.
Sir thank.
Nizamabad జిల్లా ముబారక్ నగర్ బాలాజీ నగర్ కాలనీలో పర్యటించిన రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మొదటిసారిగా ఆయా కాలనీలోని ఎమ్మెల్యే తిరుగుతూ సమస్యలను తెలుసుకోవడంలో ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించిన కాలనీవాసులు. గత 20 సంవత్సరాలుగా రోడ్డు డ్రైనేజీ లేక వృద్ధులతో పాటుగా పాఠశాలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఆయా కాలనీల్లోని రోడ్లు, డ్రైనేజీ సమస్యలపై ఎమ్మెల్యేకు విన్నవించి వినతి పత్రాన్ని అందజేసిన కాలనీవాసులు తప్పకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఏ సమస్య ఉన్నా పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్న ఎమ్మెల్యే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ రాష్ట్రం అభివృద్ధి కోసం పాటుపడుతుందన్నారు. అనంతరం కాలనీవాసులతోటి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆయా కాలనీలలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. ముబారక్ నగర్ కాలనీ బాలాజీ నగర్లో పార్కింగ్, డ్రైనేజీ, సీసీ రోడ్ల కొరకై 60 కోట్ల రూపాయల నిధులు మంజూరు అయ్యాయని త్వరలోనే పనులను చేపడతామన్నారు. కాలనీవాసులకు ఏ సమస్య వచ్చినా నేను అందుబాటులో ఉంటానని కమిటీ పెద్దలకు హామీ ఇచ్చారు. కాలనీకి చెందిన శ్రీనివాసరెడ్డి నివాసంలో ఎమ్మెల్యే అల్పాహారం చేసి హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు.
పోలింగ్ బూత్. సో కాబట్టి పొద్దున్నే ఉదయాన్నే మీరు ఓటేసి మరి అయినది రెండో నంబరు, నరేందర్ రెడ్డిది రెండో నంబరు. రెండో నంబర్లో ఒకటో నంబర్ ప్రాధాన్యత ఒకటని మన ఏది రోమన్ లెటర్స్ రాయాలి, మన నంబర్ వేయాలి. నంబర్ వేసేసి మీరు ప్రాథమిక అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. సరే, ఇప్పుడు థింకింగ్ అయితే వచ్చింది గవర్నమెంట్లో, మనం ఏదో చేయాలా, ఎడ్యుకేషన్ కూడా మీరు.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని అటవీ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ వద్దని 21వ రోజు నిరసన. మద్దతు పలికిన 296 మంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్లు. డంప్ యార్డ్ ఎత్తివేసి అడవిని కాపాడాలని నినాదంతో పార్టీలకు అతీతంగా జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దీక్షా సభకు 296 మంది పట్టభద్రుల ఓటర్ల సంపూర్ణ మద్దతు పలికారు. మండలంలోని పట్టభద్రుల ఓటర్లు అందరూ ఓటు వేయకపోతే అలాగైనా ప్రభుత్వానికి మా సమస్య తెలిసి వచ్చి డంప్ యార్డు నిర్మాణంను ఆపుతారని ఏకగ్రీవ నిర్ణయం.
Joint action committee please, joint committee ఏర్పాటు చేసినప్పుడు అందరూ కలిసి అన్ని పార్టీలు ఒకటే జెండా, ఒకటే ఎజెండాగా ఏర్పడి రైతు జేఏసీ ఏర్పడి ఈరోజు అందరి అభిప్రాయం, ప్రజల అభిప్రాయం మేరకు, ఎస్పెషల్లీ గ్రాడ్యుయేట్స్ అభిప్రాయాల మేరకు అన్ని పార్టీల నాయకులు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఓటర్లే బైకాట్ చేస్తున్నప్పుడు మరి ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఎలక్షన్లో పార్టిసిపేషన్ చేయట్లేదు, దాని మీనింగ్ ఏంటంటే ప్రభుత్వానికి తెలియాలి. గత 20 రోజుల నుంచి మనం ధర్నా చేస్తున్నాము, కానీ ఎక్కడ స్వచ్ఛందంగానే చేస్తున్నాం. సో ఈ ఎలక్షన్ వల్ల మంచి అవకాశం. దీనివల్ల మరికొంచెం ఇది స్టేట్ గవర్నమెంట్ వరకు పోవాలి, త్రూ ఎలక్షన్ కమిషన్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి పోవాలి. ఎందుకంటే డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం వల్ల లాభాలు ఎవరికి లేవు, నష్టాలు అనేది ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న 2,50,000 మంది వరకు ఇంపాక్ట్ కాబోతుంది. ఇక్కడ పచ్చటి పొలాలు, ఇక్కడ ఉన్న 5,000 ఎకరాల అడవి నాశనం కాబోతుంది. ఇక్కడ పక్కనే 10 కిలోమీటర్ల దూరంలో ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉంది. అది మనకు మన దేశానికి రక్షణ కవచంలా ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సో మరొకసారి ఈ ప్రజల తరపున ఈరోజు ఎలక్షన్లో పాల్గొనబోము అనేది అది చాలా పెద్ద విషయం. ఖచ్చితంగా మన ప్రభుత్వం ఆలోచన చేసి ఖచ్చితంగా డంప్ యార్డ్ను ఆపాలని రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎక్కడైనా ఒక జేఏసీ ఏర్పడ్డదంటే పార్టీలను పక్కకు పెట్టి జేఏసీ ఏర్పడ్డాము. ఈ పార్టీలు ముఖ్యం కాదు, మనమందరం బతుకుండాలంటే ఆ డంప్ యార్డ్ బంద్ కావాలి. మనము పోరాటం అంతవరకు చేసే వరకు మీరంతా సహకరించి అందరు గట్టిగా ఉండి పార్టీలు అనేది పేరు చెప్పకుండా విడిపోకుండా గట్టిగా కొట్లాడటం మనం
వ్యతిరేకంగా పనిచేస్తారు.
నమస్కారం.
వ్యతిరేకంగా లేదు.
ఈ సమావేశంలో పాల్గొంటున్న జాక్ అధ్యక్షులు జైపాల్ రెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐలేష్ గారికి, బాలరెడ్డి అన్న గారికి, పెద్ద నాయకులకు, మండల నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్సు. ప్రజల అభిప్రాయం మేరకు 27 తారీఖు జరిగే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో స్వచ్ఛందంగా ప్రజలే చెప్తారు, మనం ఈ మండలం నుంచి ఏ ఒక్కరం కూడా ఓటు వేయొద్దు, ప్రభుత్వాలకు తెలవాలి. మనం చేసే పోరాటం 22 రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం డంప్ యార్డ్కి వ్యతిరేకంగా. కాబట్టి ప్రభుత్వాలకు తెలవాలి, మన బాధ కూడా తెలవాలి అనే మహిళలు కానీ గ్రాడ్యుయేట్లు కానీ అందరూ కూడా మాపై ఒత్తిడి తెచ్చి తెస్తారు. కాబట్టి మేము కూడా అందరం కూర్చొని వాళ్ళ అభిప్రాయం మేరకు ఓటింగ్లో పాల్గొనొద్దని నిర్ణయించుకున్నాం. కావున ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మా బాధను అర్థం చేసుకొని మీరు కూడా స్వచ్ఛందంగా మాకు మద్దతు తెలపాలని తెలియజేస్తున్నాం.
ఈరోజు జేఏసీ ఏర్పాటు చేసిన సమావేశంలో అన్ని పార్టీల నాయకులకు, అధ్యక్షులకు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మేమందరం తీసుకున్న నిర్ణయం ఏమిటంటే 27 తారీఖు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలకు అందరం స్వచ్ఛందంగా మేమందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాము. ఎందుకంటే ఎలక్షన్లో పాల్గొనొద్దని అందరం తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి మేము గిట్ట అందరం మా పార్టీ తరఫున కావచ్చు, మేమందరం కూర్చొని నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న మండలంలో డంప్ యార్డ్ కావడం వల్ల మండల ప్రజలందరికీ ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ముందు ప్రాణాలు ముఖ్యం, రాజకీయాలు పక్కన పెట్టి, ఎందుకంటే డంప్ యార్డ్ పడితే అందరికీ ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో ఈరోజు మేమందరం స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎలక్షన్లలో బైకాట్ చేయడం జరిగింది.
ఈరోజు జేఏసీ అఖిలపక్షాన ఏర్పాటు చేసిన సమావేశంలో జేఏసీకి అనుగుణంగానే మా పార్టీ బీజేపీ పార్టీ కూడా ఆ ఆదేశాల మేరకే పనిచేస్తామని సభముఖంగా తెలియజేస్తాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎస్సీ బాలుర వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ఎం మనోజ్ చౌదరి నాణ్యమైన ఆహారాన్ని విద్యార్థులకు ఇవ్వాలని ఆదేశం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ORR exit 3 వద్ద పోలీస్ వాహనం బోల్తా, నలుగురు పోలీసులకు గాయాలు. పసిపిల్లాడిని ఎత్తుకెళ్లిన దుండగులు, కేసును ఛేదించి సురక్షితంగా పిల్లాడిని తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి ma Telangana news.